Happy birthday sir. అంతే, మీరు ఎప్పుడు ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి అలాంటి సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ వెళ్ళి మంచి అందరి ప్రజలలో ఇంకా చాలా ఎట్లా అంటే చాలా లోపల లోపల ఉన్న ప్రజల్ని బయటికి తీసుకొస్తున్నారు. దాన్ని అలానే తీసుకొచ్చి అలానే హ్యాపీగా ఉంచండి. చాలా అందరు చాలా బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నాను.
సో కళ్యాణ్ గారిలో వచ్చే క్వాలిటీ ఏంటి మేడం?
హెల్పింగ్ నేచర్ బాగా నచ్చుతుంది. ఇప్పుడు చాలా మంది సొసైటీకి హెల్పింగ్ నేచరే కదా కోరుకుంటున్నది. ప్రజలకి ఏం కావాలో అది చూస్తున్నారు ఆయన, అది చాలు.
ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
చూస్తున్నారు కదా, చేస్తున్నారు కాబట్టి ప్రజలు అనేది ఆయన ఓటేసి గెలిపించుకున్నారు. దానికి
కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు ఆయన్ని. సో దానికి ఏం చెప్తారు?
అది ఆయన ఏం తీసుకోవద్దు, ఆయన చేసే పాజిటివ్ ఆయన తీసుకుని వెళ్తూ ఉంటే చాలు, దానికి చాలు.
అంటే మేడం, సొంత డబ్బులు ఫ్రీగా అంటే ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
పెడుతున్నారు, హ్యాపీ. దానికి ఆయన ఆయన హెల్పింగ్ నేచర్ కోసమే ఆయన దీంట్లోకి వచ్చారు, అదే దాన్ని ప్రూవ్ చేసుకుంటున్నారు.
అంటే శాలరీ కూడా అనాథ పిల్లలకు దానం చేస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు చాలా మటుకు అదే కోరుకుంటున్నారు. మెయిన్ పిల్లల కోసము, మెయిన్ పేదవాళ్ళ కోసం చాలా మంది చూస్తున్నారు కాబట్టి దానికి బెటర్.
సో తన పిల్లలు తన ఫ్యామిలీ కన్నా ప్రజలే ఎక్కువ అంటున్నాడు. సో ఆ మాటలు విన్నప్పుడు ఒక ఓటర్గా ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది.
సో ఇలాంటి లాజిక్ అంటే కళ్యాణ్ గారి లాంటి సేవకుడిని ఎప్పుడైనా చూసారా మీ కెరియర్ లో?
లేదండి, మాక్సిమం అంటే ఇంకా ఎవరన్నా ఉన్నా కూడా కొంతమంది లోపల లోపలనే ఉండి లోపల లోపల ఉండిపోతారు. సార్ ఏంటంటే బయటకు వచ్చి కొంచెం ప్రూవ్ చేసుకొని ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నారు.
రాబోయే రోజుల్లో మీకు ఓటేసే అవకాశం వస్తే కళ్యాణ్ గారికి వేస్తారా?
ఆంధ్రప్రదేశ్ ఒకటి వేస్తూ ఉంటే చేస్తాం.
అంటే వేసే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఓవరాల్ గా వన్ వర్డ్ లో ఏం చెప్తారు ఆయన గురించి?
రియల్ గా ఆయనకు మెగా పవర్ స్టార్ అని పేరు వచ్చినందుకు ఆ మెగా పవర్ స్టార్ చూపించుకున్నారు ఆయన.